గాయస్, భవానీ జాతర వెళ్తున్నాం.
ఇది మొత్తం ఇగో ఇద్దరు నడిపేటోళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. బాగా డేంజర్ ఫ్రెండ్స్ వీళ్ళు, మాకు అసలు వినేటోళ్ళు కాదు. ఇది వైట్ అంగి, ఇది బ్లాక్ పాయింట్. హాయ్ ఫ్రెండ్స్, ఈయన జాతర కానీ హైదరాబాద్ నుంచి వచ్చింది ఫ్రెండ్స్. మా జానవ్ ఫ్రెండ్ ఈయన. నేను ఎక్కడికంటే అక్కడికి వస్తాను రెడీ, ఒక్క కాలు మీద ఉంటారు ఫ్రెండ్స్. నా కోసం ప్రాణం కూడా ఇస్తాను రెడీ ఉంటాడు ఫ్రెండ్స్. ఈయన రాజు, రాజు మేరీ జాన్.
భవానీ జాతరకు పోతున్నాం సరాటికి. Okay bye. ఇప్పుడు మధ్యలో వచ్చేసి మేము థమ్స్అప్ తాగడానికి కూర్చున్నాం గాయస్, అందరు చూడాలి. ఆ గాయస్ ఇప్పుడు మా మహేష్ అన్న థమ్స్అప్ ఆడేందో చెట్ల పొద మా చెట్ల పొదలలో తిరుగుతాను బాయ్స్.
ఆగో మావాడు కెనాల పూటలో తిరుగుతాడు మళ్ళా. ఇక చెట్ల పోవాలన్నా కెనాల మావాడికి కొంచెం క్రాక్.
ఎంత ఐదుగురమేనా?
ఫ్రెండ్స్ ఇప్పుడే సరండి ఎంట్రీ అయిపోయినాం ఫ్రెండ్స్. ఇప్పుడే ఊర్లోకి ఎంట్రీ అయిపోయాం ఫ్రెండ్స్. సరండి.
చాలా దూరం ఎక్కాము. మా ఫ్రెండ్కి చక్కర్ రావడంతో మా ఫ్రెండ్ కింద పడిపోయారు.
ఫ్రెండ్స్ మా వాళ్ళు అలసిపోయి కుసులాలు.
గాయస్, ఇది చాలా డేంజర్ ఉంటుంది. ఇదే ఘాట్స్, సింగిల్ సింగిల్ నడవాలి.
కమాన్.
బాబు తెలుగా.
అన్ని ఉన్న ఏదో కోరి చెయ్యి చాచి అడిగే లోకం. పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద పిచ్చగాడెరా. పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా.
హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చేటప్పుడు పదిహేను మంది వచ్చినాం. ఇప్పుడు మాత్రం ఆరుగురే మిగిలాము. మా వాళ్ళు అలసిపోయి ఫస్టే కిందికి దిగేశారు.
ఆగు, ఎందుకు చూస్తున్నావు? పోతున్నా కదా.
ఎంత
మావాడు స్పెట్స్ తీసుకుంటా అని పెట్టుకుంటుండు. ప్రతి ఒక్కరు స్పెట్స్ పెట్టుకుంటుండు. కొంటాడో లేదో చూద్దాం గైస్. ఓ బాగుంది.
మంచిగుందా?
ఓకే, జాతరలో మా వాళ్ళు స్పెట్స్ తీసుకోవడం జరిగింది.
చిల్లుల ప్యాకెట్లు సుత్తాపుసలు మాటలు తిండికి తిమ్మ రాజులు పంటే లేవరు లేస్తే అగరు పనికి
నమస్తమ్మా, బాగున్నావా? చాలా రోజులైంది కనబడతలేవు. సరేనమ్మా, నేను పోతున్నా, జాగ్రత్త.
వీళ్ళతోటి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు, వీళ్ళు గాని జపం చేస్తే దూకి చేస్తాయి కొంగలు, ఊరి మీద పడ్డారంటే ఊరేసుకుంటాయి వాచిలు, వీళ్ళ కళ్ళు వడ్డాయంటే
చాలా బాగుంది.
ఫ్రీనా ఇప్పుడు?
అన్నకు హాయ్ ఫ్రెండ్స్, అప్పుడు దిగేటప్పుడు మేము ఆరుగురం అని చెప్పామా, మళ్ళీ మా తప్పిపోయిన వాళ్ళందరూ మళ్ళీ కలిసిరు ఫ్రెండ్స్. మా వాళ్ళంతా అందరు కలిసిరు ఫ్రెండ్స్. తప్పిపోయిన వాళ్ళందరూ మళ్ళీ కలిసిరు.